శ్రీరామ జయం. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యః విష్ణులోకం సగచ్చతి. అంబా త్వద్దర్శనాన్ముక్తిః నజానే స్నానజం ఫలం స్వర్గారోహణ సోపానే తతో పుణ్యతరంగిణీం విశ్వేశం కేశవం డుంఠీం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం అతితీక్ష్ణ మహాకాయ కల్పాంత దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసి. త్వం రాజా సర్వతీర్థానాం త్వమేవ జగతః పితా యాచితో దేహి మే నిత్యం సర్వపాపానుపత్తయే. నందిని నళిని సీత మాలిని చ మహాపాగాః విష్ణుపాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భోగవతి జాహ్నవి త్రిదశేశ్వరి. ఇలా కొనసాగేటటువంటి గంగా స్తోత్రాన్ని ఈ రోజున వినాలి. దశపాపహర దశమి, జ్యేష్ఠ శుద్ధ దశమికి జ్యోతిర్విజ్ఞానం చేసిన నామకరణం ఇది. గంగావతరణం ఈనాటి విశేషం. భగీరథుడు తన ముత్తాతలకు పుణ్యలోకాలు సంప్రాప్తించే విధంగా భగీరథ ప్రయత్నం చేసి బ్రహ్మను స్తోత్రం చేసి బ్రహ్మ సూచనతో ఆ జగన్నాటక సూత్రధారి మహదేవుడిని ప్రార్థించి తదుపరి గంగ కోసం తపస్సు చేసి మళ్ళీ ఆ గంగ శివుడి జటాజూటంలో చేరగా ఆ శివుడి కోసం మళ్ళీ తపస్సు చేసి నేల ప్రవహించేటటువంటి ఆ గంగ జహ్నువు అనే మహర్షి స్వీకరించడంతో ఆ జహ్నువును సైతం స్తోత్రం చేసి విశ్వ ప్రయత్నంతో మందాకిని, భాగీరథి ఇలా త్రిపథగా ఉండే ఆ గంగను సాగరంలో పాతాళంలో చేర్చి సాగరులకు అనేక విధమైనటువంటి ముక్తి కైవల్యం లభించే విధంగా, ఉన్నత లోకాలు లభించే విధంగా చేసిన ప్రయత్నాలకే భగీరథ ప్రయత్నం అని పేరు. గంగావతరణం ఈనాటి విశేషం. ఆకాశంలో ఉండే ఆ గంగ భూమిపైన ప్రవహిస్తున్నది. మనం కూడా ధర్మ మార్గాన్ని అనుసరించేటటువంటి క్రమంలో అక్కడి నుంచి ఒక్క మెట్టు ఒక్క మెట్టు అలా జారిపోయామా? ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి సీతాద్రి సుశ్లోకంబైన. ఇది నీతి వాక్య పరంపరలో చెప్పబడ్డ ఒకానొక నీతి శ్లోకం. భర్తృహరి సుభాషితానికి రూపంగా చెప్పబడే ఈ వ్యాఖ్యానం ఏమిటి అంటే, ఏ విధంగానైనా మనం ధర్మ మార్గాన్ని తప్పరాదు. ఒక్కసారైనా పర్వాలేదులే అనుకున్నామా పతనమైపోతాం, పాతాళం చేరుతాం. ఇలాంటి సందర్భంలో కూడా ఆ గంగ ప్రవాహాన్నే ఆ నీతి శతకకారుడు ఉదాహరణగా స్వీకరించాడు. విష్ణు పాదోద్భవి ఆ గంగ ఈ రోజున ఈ భూమి పైన ప్రవహించిన సందర్భాన్ని పురస్కరించుకొని నీటి సంరక్షణ చర్యలను చేపడదాం. దశపాపహర దశమి. మాతలతో 4 విధాలైన దోషాలు, మనస్సుతో 3 విధాలైన దోషాలు, శరీరంతో మళ్ళీ 3 విధాలైన దోషాలు, 4 3 3 వెరసి 10 విధాలుగా నిరంతరం మనం దోషాలు పాపాలు చేస్తూనే ఉంటాం అంటుంది ధర్మశాస్త్రం. ఇలా మాటలతో చేసేటటువంటి 4 విధాలైన ఆ పాపాలు ఏమిటి అంటే, ఇతరులకు కీడు కలిగించే విధంగా మాట్లాడడం, అర్థం తెలవకుండా మాట్లాడడం, ఆగ్రహంతో మాట్లాడడం, అనాయాసంగా అసంకల్పితంగా ఎవరిని సంబోధించకుండా మాట్లాడే మాటలలో లోకానికి కీడు కలిగించే శబ్దాలు రావడం, చతుర్విధాలుగా మాట్లాడే మాటలలో కలిగే దోషాలు ఇవి. ఇవన్నీ కూడా తొలగిపోయే నిమిత్తమై సనాతన సంప్రదాయం నీటిని పూజించి ఆ నీటిని అరచేతిలో వేసుకొని ఆచమనం చెయ్యాలి అనే మార్గాన్ని సూచించింది. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, త్రిడాచామేత్ ఇలా స్వీకరించడం ద్వారా మాటతో చేసిన దోషం తొలగిపోతుంది. స్వీకరించిన ఆ నీరు ఉదరంలోనికి చేరడంతో శరీరం ద్వారా చేసేటటువంటి దోషములు తొలగిపోతాయి. ఈ కర్మ చేసేటటువంటి సమయంలో మనస్సు కూడా ఈ నీటిపైన లగ్నం కావడంతో మనస్సు చేసే త్రివిధములైన దోషాలు తొలగిపోతాయి. దశపాపములు తొలగించే నిమిత్తమై నీటి విలువలను తెలుసుకొని ఆ నీటి సంరక్షణ చర్యలు చేపడదాం. నీటి వనరులను కాపాడుకుందాం. చేతనైతే అవకాశం ఉంటే ఉదకుంభదానం అన్న పేరిట రాగి చెంబులో నీరు పోసి పళ్ళెం మూతపెట్టి ఆ పళ్ళెం మూత పైన పళ్ళు ఉంచి యథాశక్తి నీటితో నింపిన ఆ రాగి చెంబు, రాగి బిందె లేదా మట్టితో చేసిన కుండ ఇలా ఉదకుంభదానం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.